ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ఎస్సీల ఐక్యతను దెబ్బతీస్తున్న విధానంపై పోరాటానికి సిద్ధమవుతున్నామని Roar Against Categorisation Conspiracy of S Cs జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్‌ఎస్ రత్నాకర్ వెల్లడించారు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యయుతంగా ఈ పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు సభలు, సమావేశాల ద్వారా ప్రయత్నిస్తున్నామని, త్వరలో పాదయాత్రలు కూడా చేస్తామని తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకునే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు. వర్గీకరణకు వ్యతిరేకంగా యుద్ధం చేసే సమయం ఆసన్నమైందని, అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మద్దతు కూడగట్టడానికి ప్రయత్నిస్తున్నామని వివరించారు. రెండు వేల పదకొండులో పంజాబ్లో దాఖలైన ఒక కేసులో ఇక విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసే విధానం కుట్రపూరితంగా ఉందని, రాష్ట్రంలో మాదిగలపై ప్రేమ ఉంటే వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇచ్చుకోవడం, పథకాలు అమలు చేయడం చేసుకోవాలే కానీ దళితుల ఐక్యతను దెబ్బతీసేలా వ్యవహరించడం సరికాదన్నారు. ఢిల్లీలో ప్రధాని మోడీ ఈ తీర్పు వచ్చేలా చేస్తే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు ఆయనకు ప్రోత్సాహం అందించారని ఆరోపించారు. త్వరలోనే దీనిపై సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం ద్వారా క్యూరేటివ్ పిటిషన్ వేసేలా ఒత్తిడి తేవడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. నాయకులు బి నారాయుడు కుమార్, విప్పర్తి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క పోరాటం పేరు rocks, Ratnakar rocks. What is that? Roar against కాటి categorization conspiracy of scheduled caste and scheduled tribes. ఇదొక టైటిల్ అన్నమాట, ఒక కోడ్ నేమ్ అన్నమాట. యుద్ధం చేసేటప్పుడు మీ think I think you might have had the so many wars. ఇది కూడా ఇది డెమోక్రటిక్ స్ట్రగుల్ కాబట్టి దీనికి ఒక పేరు పెట్టాం, రాక్స్ అని. ఈ రాక్స్ టైటిల్ ద్వారా ఈ యొక్క what is that స్ట్రగుల్ని, ప్రజాస్వామ్యత శాంతియుత పోరాటాన్ని దేశవ్యాప్తంగా, not only confine to the state of A P, entire including all states and union territories of India అన్నిటిని ఇంక్లూడ్ చేస్తూ ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో ఇది నా సొంత క్లబ్ కాబట్టి, మీరందరూ కూడా ఇరవై సంవత్సరాలుగా నాకు పరిచయస్తులు కాబట్టి, మీడియా సెంటర్ కాబట్టి ఇక్కడి నుంచే ఈ యుద్ధాన్ని, ఈ ప్రజాస్వామ్య పోరాటాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.